అయ్యి వచ్చినా, అన్నం కూర తినేసినయ్యా, ఇంటికాడ తాళాలు వేసి వచ్చానా, తలుపులు వేసి వచ్చినా, ఇవన్నీ మర్చిపోయి మీరేం చేయాలి? దేవుని వాక్యం మీద మనం మనసు పెట్టాలి. ఒక సేవకుడు అంటాడు, దేవుని సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు, దేవుని వాక్యం మనం వినేటప్పుడు, ఆ వాక్యం విని మనం ఒక తీర్మానం కలిగి మనం ఉండాలి. ఏదో విన్నాం పోయాం వచ్చాం అన్నట్టు కాకుండా, ఏ వాక్యం దేవుడు నాతో మాట్లాడతాడు, ఏ వాక్యం ద్వారా నాతో దేవుడు మాట్లాడతాడు అని చెప్పి మనం గ్రహించి ఆ వాక్యం మనం విన్నప్పుడు, ఆ ఉపదేశం మనం విన్నప్పుడు మన జీవితాలు సరి చేసుకుంటానికి, మన జీవితాల్లో దేవుడు ఒక ఆదరణ కలిగించినప్పుడు, ఒక బలంగా ఉండటానికి దేవుడు చూపిస్తున్నప్పుడు మనం కరెక్ట్గా ఉండి కరెక్ట్గా వినాలి. హల్లే చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యెహోవా దేవుడు ఏమన్నాడంటే, భయపడకు, జడియకు, నిబ్బరం కలిగి నువ్వు ఉండమన్నాడు. భయపడొద్దు, జడియొద్దు, నువ్వు వన వనకొద్దు, నువ్వు ఏ విషయంలో కూడా నువ్వు ఆలోచించి నువ్వు భయపడొద్దని దేవుడు చెప్పాడు. చాలామందికి భయం వస్తుంది, అన్ని విచిత్రమైన భయాలు ఉంటాయి చాలామందికి. ఏమని ఉంటాయంటే, ఇంకా ఎవరైనా చనిపోయారనుకో, ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నారనుకో, మన ఈ ఈ బజార్లో కానీ మన ఊర్లో కానీ ఎవరైనా చనిపోయిన మా ఇంటి పక్క మన ఇంటి పక్కన వాళ్ళు కానీ ఎవరైనా చనిపోయినప్పుడు మనం ఏమనుకుంటామంటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత అమ్మో నేను కూడా ఇలాగే చచ్చిపోతానేమో అని ఒక భయం. ఏం భయం? అమ్మో నేను కూడా ఇలాగే చచ్చిపోతానేమో, ఆమెకు వచ్చినట్టు నాకు వచ్చిద్దేమో, ఆయనకు వచ్చినట్టు నాకు వస్తుందేమో, నేను కూడా మరణిస్తానేమో అని చెప్పి ఒక భయం ఉంటుంది. ఇంకో భయం ఏముంటుందంటే, గాలి వాన వచ్చినప్పుడు ఒక భయం ఉంటుంది. ఏముంటుంది? గాలి వాన వచ్చినప్పుడు ఒక భయం ఉంటుంది. భయాలు చాలా ఉన్నాయి. ఇంక ఇంకో భయం ఏముంటుందంటే, ఇంకేదన్నా అగ్ని, ఏదన్నా మంటలు దొరికి మంటలాగా పడుతున్నప్పుడు అమ్మో నాకేమన్నా అయిద్దేమో, నాకు అంటుకుంటుందేమో అగ్ని అని చెప్పి చాలామందికి భయం ఉంటుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే నీళ్ళంటే భయం. ఏంటిది? నీళ్ళంటే భయం. అప్పుడప్పుడు బీచ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు, సముద్రాల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలామంది భయపడి లోనికి వెళ్ళలేరు. గిలకలు దాకా వెళ్ళి తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చేది. ఏంటి నువ్వు మునక్కుండా వచ్చావు, ఏంటి నువ్వు స్నానం చేయకుండా వచ్చావు అంటే, నమ్ము నాకు భయం అమ్మ, అలలంటే నువ్వు, నీళ్ళంటే నాకు భయం అని అంటాడు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, కుటుంబం అంటే ఎవరు తాగి వస్తారో, ఏంటి ఎవరు తాగొచ్చి, నా భర్త తాగి వస్తాడేమో, నా పిల్లలు తాగి వస్తారేమో, మా కుటుంబీకుల గొడవలు అవుతాయేమో, అమ్మ వాడు తాగొస్తే వాడు మూర్ఖుడు, వాడు సైకో అని చెప్పి చాలామంది భయపడుతుంటారు. భయాలనేవి చాలా రకాలు ఉన్నాయి. కొంతమంది వ్యాధి వచ్చిద్దేమో భయం, కొంతమందికి మరణం వచ్చిద్దేమో అని భయం, కొంతమంది భర్త కొడతాడేమో అని భయం, కొంతమంది భార్య అంటే భయం, కొంతమందికి బిడ్డలంటే భయం. కానీ మన దేవుడు ఏమంటున్నాడంటే, నీవు భయపడవద్దు, జడి జడికి జడికొద్దు, అంటే నువ్వు వణకవద్దు, నిబ్బరము కలిగి నువ్వు ధైర్యముగా ఉండుము. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే మనకు ధైర్యం. ఏం కావాలి? ధైర్యం. భయం అనేది తీసివేయాలి. ఏం చేయాలి మనం? భయం అనేది తీసివేయాలి. యెహోషువతో యెహోవా దేవుడు అంటాడు, యెహోషువా నీకెందుకు భయం, మోషేకి తోడున్నట్లు నీకును తోడయి ఉంటానని. ఎందుకు భయపడ్డాడని యెహోషువ విషయంలో మనం చూస్తే, మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ యెహోషువ మీదకి వస్తున్నారు. ఇంకా ఆయన చనిపోయాడు, నువ్వేం పరిపాలన చేస్తావు, నువ్వేం చేస్తావు, నీ వల్ల ఏమైద్ది, అనేక మంది ప్రజలు లక్షల మంది ఉన్నారు. మోషేకి తోడు ఉన్నట్లు నేను నీకు తోడై ఉంటాను. జడికి నువ్వు భయపడొద్దు, వనకొద్దు. నా సేవకుడికి ఎలాగైతే తోడుగా ఉన్నానో అదే రీతిగా నీతోనే కూడా వస్తాను. మోషే మీద యెహోషువ విషయంలో మనం చూస్తే గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు యెహోషువ చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. దీన్ని బట్టి మనకి ఏం అర్థం అవ్వాలంటే మనకి ఉన్న భయాన్ని మనం ఏం చేయాలి? తీసివేయాలి. అవునా కదా? భయంతో మన ఎముకలంట, భయంతో ఆలోచనతో మన ఎముకలు కరిగిపోతాయి అంట. ఏమవుతాయి? కరిగిపోతాయి. సామెతల గ్రంథంలో ఉంది, చెడ్డ సమాచారం. చెడ్డ సమాచారం అంటే ఎముకలు ఎముకల్ని పుష్టి పుష్టిగా ఉంచదు. పుష్టి లేకుండా కరిగిపోవటం, ఇంకా బాడీ లాంగ్వేజ్, ఇంకా అవయవాలన్నీ కృంగిపోవటం, వాళ్ళు క్షీణించిపోవటం, వ్యాధులు సమీపిస్తాయి. చెడ్డ సమాచారం ఏంటి? చెడ్డ సమాచారం, భయం అనేది మనిషిని క్షీణించి క్షీణిస్తాయి. మంచి సమాచారం మనిషికి ఎలా ఉంటుందంటే నవ్వు. అప్పుడప్పుడు చూడండి డాక్టర్లు ఏమంటారమ్మా, నువ్వు ఆలోచించకమ్మా, అయ్యా నువ్వు ఆలోచించకయ్యా, నీ ఆరోగ్యం నువ్వు జాగ్రత్త చేసుకోమని ఎందుకంటారు? ఆలోచన అంటే, భయం అంటే చాలా ఇబ్బంది బాడీ లాంగ్వేజ్కి. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవ్వాలంటే మనం ఎప్పుడు ఎన్ని మనకి ఎదురొస్తున్నా, ఎన్ని సమస్యలు మనకి ఎదురొస్తున్నా మనం ఏం చేయాలంటే భయాన్ని నుంచి తీసివేసుకొని, అయ్యా నువ్వు నాకు తోడుగా ఉన్నావు. ఏమని చెప్పాలి అందరూ? అయ్యా నువ్వు నాకు తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నావు కనుక నేను ధైర్యముగా ఉంటాను. దేవుడు చెప్పాడు కదా, తల్లి అయినా మరుచునేమో నేను నిన్ను మరువునని. చాలా వాగ్దానాలు మనం చూస్తున్నాం. అలాగనే మనలో ఉన్న భయాన్ని తీసివేయాలి. చిన్న చిన్నాటికి చిన్న చిన్నాటికి భయపడుతుంటారు. చూడకూడని చూసినా టెన్షన్ వస్తుంది కొంత చాలామందికి. చూడకూడని చూసేనమ్మో నాకు టెన్షన్ వచ్చిందా, బీబీ డౌన్ అయి పడిపోతారు. వినకూడదని విన్నా భయపడతారు. ఇక్కడేమో నాకు తెలియదు కానీ ప్రతిపళ్ళు చాలామంది చిన్న విషయం చూడంగానే ఆమె కాలు చేతులు అన్నీ వణికిపోయి ఇంకా బీబీ డౌన్ అయిపోయి పడిపోతుంది. ఏమైంది ఏమైందంటే నేను వినకూడదు తిన్నానమ్మా, నా కుటుంబం ఎట్ట అయిందమ్మా, నా నా కొడుకు ఎట్ట తాగొచ్చి ఎట్ట చేశాడంటమ్మా, ఫోన్ చేశారమ్మా అని చెప్పాను అంది. అదేంటి నువ్వు వింటే ఎట్లా అయిపోయింది ఆంటీ అని అంటే, ఏమోనమ్మా వినకూడదు నిన్న బీబీ డౌన్ అయిద్దంట, చూడకూడదు చూసినా ఆమె పడిపోయిద్దంట. చూసారా భయాలు, ఎన్ని భయాలు. నేను చెప్పేది నిజమా కదా? భయం అనేది మనిషికి కృంగదీసిద్ది. ఆ భయాన్ని మనం తీసివేసుకోవాలి. హల్లే చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సామెతల గ్రంథం సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ఒకసారి చదువుదాం.
మౌతులో చదువు.
నీతి జనములు ఘనతెక్కుటకు కారణము ఎక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును.
నీతి జనములు ఘనత ఎక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానం తెచ్చిద్దంట. నీతి మనుషులకి ఒక కారణముగా, ఒక గొప్ప కార్యంగా, ఒక ఆశ్చర్య కార్యాలుగా వాళ్ళ మీద ఉంటుంది, ఉపకారంగా ఉంటుంది. పాపము అవమానము తెచ్చిద్ది. ఏం తెచ్చిద్ది? అవమానం తెచ్చిద్ది పాపం. చాలామంది పాపాలు చేసేవాళ్ళు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేసేవాళ్ళు, మరి కుటుంబానికి వ్యతిరేకమైన పనులు చేసేవాళ్ళు, భార్యకి వ్యతిరేకం వ్యతిరేకమైన పనులు చేసేవాళ్ళు, భర్తకి అదే రీతిగా భర్తకి వ్యతిరేకమైన పనులు చేసేవాళ్ళు ఏం చేస్తారంటే పాపాన్ని చేస్తూ వాళ్ళ అవమానికి ఎప్పుడో ఒకసారైనా వాళ్ళ అవమానికి లోబడతారు, అవమానపడతారు వాళ్ళందరూ. ప్రాంతంలో ఒక సిస్టర్ ఫో సిస్టర్ ఏడుస్తుంది. ఎందుకు అక్క తెగ ఏడుస్తున్నావు ఏందమ్మా అంటే, వాళ్ళ కులంలోనంట వాళ్ళ కుమారుడు వేరే అమ్మాయితో ఉన్నాడు. వేరే మ్యారేజ్ అయింది, ఆ అమ్మాయికి అయింది, ఈ అబ్బాయికి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయితే వేరే అమ్మాయితో ఉంటే వాళ్ళ కులస్తులందరూ ఇంకా అబ్బాయిని కొట్టి మూడు నాలుగు నెలలు, ఒక ఆరు నెలల దాకా అలాగే పాపం చేస్తూనే ఉన్నారు. వాళ్ళ ఇంట్లోన వాళ్ళ మమ్మీ తన భర్త కూడా చనిపోతే పిల్లల్ని చాక్కుంటే అలాగే ఉంది. పెద్ద కుమారుడికి మ్యారేజ్ అయితే ఆ పిల్లోడు చేసిన పాపం ఏంటంటే, ఒక అమ్మాయిని ఇలాగే అలవాటు అయ్యి పాపం చేశాడు. చేసినప్పుడు పెద్దలు అందరూ వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు చూశారు. చూసిన తర్వాత ఆ అబ్బాయిని కొట్టి ఆ అబ్బాయిని తరిమేశారు. తరిమేసిన తర్వాత ఆ అబ్బాయిని తరిమేశాడు, తర్వాత తప్పు వేశారు, కుల పెద్దలందరూ తప్పు వేశారు, తప్పు కట్టారు. ఇంకా వాళ్ళ కుటుంబీకులందరినీ అక్కడ కులస్తులు అక్కడ ఉన్న ప్రాంతంలో అందరూ చూసి వాళ్ళని ఏళనగా మాట్లాడటం, అవమానంగా మాట్లాడటం చేస్తుంది. ఇంకా ఆంటీ అంటుంది, ఇట్లా జరిగిందమ్మా, ఇట్లా జరిగింది, నా కొడుకు ఇట్లా చేశాడు, వాడు చేసిన పాపం నా మీదకి ఇట్లాగా అవమానం తెచ్చింది. ఎవరు చూసినా నీ కొడుకు ఇలా అంటాడు, ఏంటి ఎవరు చూసినా నీ కొడుకు ఇలా అంటాడు, ఎవరు చూసినా నీ కొడుకు ఇట్లా చేశాడు, మీరు తక్కువలు కాదు, మీ ఇంటి పెరట తక్కువలు కాదు, మీ కులస్తులు తక్కువలు కాదు అని ఎవరు బట్టి నా ఉమ్ము వేస్తున్నారమ్మా. ఒకటే అవమానం అమ్మా నాకు, నా కొడుకు వల్ల నాకు అవమానం తెచ్చింది. ఏంటంటే పాపం ఏం చేస్తుందంట? అవమానం తెచ్చిద్ది. ఏం తెచ్చిద్ది? అవమానం తెచ్చిద్ది. నా కొడుకు వల్ల నా కుటుంబీకులకి, నా కుమార్తెలకి, నా కొడుకులకి, మా మరుదులకి, మా బావలకి అందరికీ నా కొడుకు ఒక్కడ చేసిన పాపం వల్ల నా కుటుంబీకులకి, నా ఇంటి పెరట వాళ్ళందరికీ అవమానం తెచ్చిందమ్మా. ఎవరు పట్టినా చులకంగా మాట్లాడటం, ఎవరు పట్టినా ఉమ్ము వేయటం, ఎవరు పట్టినా కుక్కల మీద కోళ్ళ మీద తిడటం, అలా అసలు భయంకరంగా మాట్లాడతారమ్మా. మా భర్త చనిపోయిన కాంచి ఒకటే వేదన, ఒకటే వేదన, బిడ్డల ద్వారాగా, బిడ్డల ద్వారాగా, అప్పుల ద్వారాగా, సమస్యల ద్వారాగా అవమానం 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 పడి నా జీవితం అంతా ఎట్లా అయిపోతుందమ్మా అని ఏడిచింది. బాధపడబాకక్క, ఎప్పుడైతే మనం నీతిగా నడుస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని చెప్పి నేను చెప్పి ఇంకా ఆమెను ధైర్యపరిచి పంపించాను.
దీన్ని బట్టి మనకి ఏమర్థం అవ్వాలంటే పాపము ప్రజలకు ఏం తెచ్చిద్ది? అవమానం తెచ్చిద్ది. సామెతల గ్రంథంలో మనం చూసిన పాపము జనులకు ఏం తెచ్చిద్ది? ప్రజలకి అవమానం తెచ్చును. అవమానం తెచ్చిద్ది. అది వ్యభిచారమే కాదు, అర్థమవుతుందా? అది వ్యభిచారమే కాదు. తాగుబోతులు మనం చూస్తే వాళ్ళు బరీగా తాగి వస్తారా? బరీగా తాగొచ్చి ఇంటికాడ సైలెంట్కి పడుకుంటేనేమో ఓకే, అర్థమవుతుందా? సైలెంట్కి పడుకుంటేనే ఓకే. సైలెంట్ పడుకోకుండా అప్పటికి ఇంకా ఆయన ఇంకా ఈ బూతులు తిట్టడం, భార్యను కొట్టడం, పిల్లల్ని కొట్టడం, ఇంటి మీదకి వెళ్ళటం, వాళ్ళ మీదకి వీళ్ళ మీద గొడవలు తెచ్చినప్పుడు ఇంటి పక్కన వాళ్ళు ఏమంటారంటే, ఈడెంత పనికి మాలినోడు, ఏంటి ఈడెంత పనికి మాలినోడు. ఇంక వాడికి ఏమంటారంటే వాడిని ఏదన్నా కార్యాల్లో, పెళ్లి కార్యాల్లో, ఏదన్నా శుభకార్యాలు పిలిచినప్పుడు, ఏదన్నా ఇంక వాళ్ళకి గౌరవమైన సందేశాలు వాళ్ళు చేసుకున్నప్పుడు అతను పిలిచినప్పుడు అందరు ఎట్లా చూస్తారంటే, వీడు తాగుబోతాడు రా, వీడు మాట మీద నిలబడరా అంటారు. ఏమంటారు? అంటారంట్రా, వీడు తాగుబోతాడు రా, వీడి మాట మీద నిలబడడని. తన పాపం ఏం తెచ్చింది అతనికి చెప్పాలి? తన పాపం ఏం తెచ్చింది? అవమానం తెచ్చింది. పాపం అంటే ఏదో వ్యభిచారం, ఏదో వ్యభిచారం చేస్తే పాపం అని కాదు, కానీ నువ్వు తాగుబోతువైనా, పేగోడవైనా, నువ్వు బెట్టింగ్లు ఆడుతున్నా, ఏదైనా దేవునికి వ్యతిరేకమైన పనులు, ఇంటికి వ్యతిరేక, కుటుంబీకి కుటుంబీకులకి వ్యతిరేకమైన పనులు నువ్వు చేసినట్లయితే నీ కుటుంబానికి ఏం తెస్తావు? నువ్వు అవమానం తెస్తావు. సామెతల గ్రంథం సొలొమోను రాశాడు. సొలొమోను అన్ని అనుభవించున్నాడు. ఎలా ఉండాలి, పెద్దలకు ఎలా లోబడాలి, పాపం చేస్తే ఎలా ఉంటాం, నీతి చేస్తే ఎలా ఉంటాం, దేవుని దగ్గర యథార్థతగా ఉంటే మనం ఎలా ఉంటామని. చాలామంది భార్య భార్య భర్తను తిట్టిద్ది, నానా బూతులు అనిద్ది, నానా బూతులు మాట్లాడి అనేకమైన మాటలు అన్న తర్వాత బయటికి ఇద్దరు వెళ్తారా, మ్యారేజ్ ఏదైనా ఫంక్షన్ ఏదైనా జరుగుతున్నప్పుడు లేదా బైక్ మీద వెళ్తున్నప్పుడు, అరే నిన్నటిదాకా భర్తని ఈ పిల్ల తెగ తెగ తిట్టింది కదా, వీళ్ళు మాట మీద నిలబడరు, భర్త మీద ప్రేమ లేదు అని చెప్పి ఆమెకు అవమానం తెచ్చుకుంటుంది. చూసారా, మనం చిన్న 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 చిన్నయ్యే అది ఏం చేస్తుందంటే మన ఇంటికి అవమానం తీసుకొస్తుంది, మన జీవితాలకి అవమానం తీసుకొస్తుంది. నువ్వేదైనా చెయ్యి వ్యతిరేకమైన పనులు. ఒక అబ్బాయి ఇలాగే బెట్టింగ్లు ఆడుతున్నాడు. ఏం బెట్టింగ్లు అంటే ఫ్రీ ఫైర్లు ఫ్రీ ఫైర్లు ఇంకేదంటే ఏదో గేమ్స్ ఉంటాయంట. లెగ్గిస్తే ఇంకా ఆ గేమే, లెగ్గిస్తే ఆ గేమే, దుప్పటి కప్పుకొని నైట్ పడుకొని చూడటం, ఏంటి నైట్ దుప్పటి కప్పుకొని ఇంకా ఆ ఫ్రీ ఫైర్లు ఆడటం, బెట్టింగ్లు చేయటం, ఆ ఫోన్లో మాట్లాడటం, ఇంక వేలు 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 వాళ్ళ నాన్న సంపాదించిన బ్యాంకులో అకౌంట్ ఉంటే వాళ్ళ నాన్నకి తెలియకుండా బ్యాంక్ అకౌంట్ ఆ నెంబర్ కోడ్ తెలుసుకున్నాడంట. ఆడుతున్నాడు ఆడుతున్నాడు, డబ్బులన్నీ నాశనం చేశాడు, నాలుగు లక్షల దాకా పోగొట్టాడు. తర్వాత వాళ్ళ నాన్నగారు ఏదో స్థలం కొనాలని చెప్పి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుందామని పోతే బ్యాంకులో డబ్బులు ఏమైనా డబ్బులు అని చెప్పి అసలు జుట్టు పట్టుకున్నాడు. స్థలానికా భయాన్ని ఇచ్చాడు, కొంత డబ్బులు ఇచ్చాడు స్థలం కొంటానని చెప్పి. డబ్బుల కోసం అని చెప్పి బ్యాంక్ దగ్గరికి వెళ్ళాడా, బ్యాంకులో డబ్బులు ఏమైనాయి అని చెప్పి చూస్తే తన డీటెయిల్స్ అన్ని, ఆధార్ కార్డులు అన్ని డీటెయిల్స్ తీస్తే తన కుమారుడు వాడుకున్నట్లుగా చూశాడు.
తర్వాత ఆ స్థలం కొనలేదు, అనేక మంది నవ్వారు, వీడు స్థలం కొంటానని చెప్పి ఓ రెచ్చిపోయాడు, అది పోయాడు ఇది పోయాడు అని చెప్పి జనం నవ్వుకొని వెళ్ళిపోయారు. తన కొడుకు ఇంటికి వచ్చి ఏందిరా ఈ పని ఏం చేసేవారు అంటే, నానా మరి నేను వాడాను నాన్న నీకు తెలియకుండా అని చెప్పి ఏడ్చి నువ్వు కొట్టబాక నాన్న అన్నాడు. తర్వాత తన తండ్రికి ఏమొచ్చింది, ఇంటి పక్కన వాళ్ళు ఏం చేశారు, నువ్వు స్థలం కొంటాను బిల్డప్ కొట్టావు కదా, నువ్వు స్థలం కొంటాను అది చేసి ఇది చేస్తాను అన్నావు కదా, ఏదిరా నువ్వు స్థలం కొనలేదు, నువ్వు భయాన్ని ఇచ్చి మళ్ళీ ఎన్ని తిరిగి వెళ్ళిపోయావని చెప్పి తన ఇంట్లో సంగతి వాళ్ళకి తెలియదు కదా. తన కొడుకు వల్ల ఏమొచ్చింది, అవమానం వచ్చింది. ఇలాగే కొడుకుల ద్వారాగా, కుమార్తెల ద్వారాగా, భర్త ద్వారాగా, భార్య ద్వారాగా, కుటుంబీకుల ద్వారాగా, కులస్తుల ద్వారాగా, ఇంటి పేరటోళ్ళ ద్వారాగా ప్రతిదీ కూడా పాపం వల్ల ఏమొస్తుందంటే ప్రజలకి అవమానం తెచ్చిద్ది. మనం కరెక్ట్గా ఉండాలి దేవుని విషయంలో. నీకు అవమానం ఎందుకు వస్తుందమ్మా, ఎందుకు వస్తుందయ్యా అంటే నువ్వు నీతిగా నడవట్లేదు కనుక. ఏంటి, నువ్వు నీతిగా నడవట్లేదు. మనం ఒకటో రాజుల గ్రంథం మనం చూసినట్లయితే ఒకటో రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూ ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుంచి మనం డీటెయిల్స్ చదివితే మాకు అక్కడ ఒక అర్థమవుతుంది. యెజెబెలు అహాబు భార్య. ఎవరు? యెజెబెలు అహాబు భార్య. ఆమె ఏం చేసిద్దంటే అహాబు ఒక స్థలం చూసి ఇంట్రెస్ట్ చూపించాడు. చదువుదాం ఇరవై ఒకటో అధ్యాయం, ఒకటో రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుంచి చదివితే త్వర త్వరగా చదువు.
ఈ సంగతులైన తరువాత యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా, అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చెదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయమునకిమ్మని అడిగెను.
ద్రాక్ష తోట కలిగిను. ఆ ఆ ఉమ్ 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 ఉమ్
అందుకు నాబోతు, నా పిత్రార్జితము నీకిచ్చుటకు నాకు ఎంత మాత్రమును వల్లపడదని చెప్పగా, నా పిత్రార్జితము నీకియ్యనని యెజ్రెయేలీయుడైన నాబోతు తనతో చెప్పిన దానిని బట్టి అహాబు
ఉమ్ ఉమ్ ఆ ఆ మూతి ముడుచుకొని వెళ్ళిపోయాడంట.
వాడై కోపముతో తన నగరుకు పోయి.
చాలు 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 చాలు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యెజెబెలు అహాబు అని ఒకరు ఉండేవారు, భార్యాభర్తలు. అహాబు వెళ్ళి ఆయన బా రాజుగారు, ఆయన ఆయనకేం కొదువు లేదు, అన్ని ఆస్తులు అన్నీ ఉన్నాయి. ఒక రాజుగా ఇస్రాయేల్ రాజుగా ఉన్నాడు అహాబు. ఇస్రాయేల్ రాజుగా ఉన్నప్పటికీ అతనికి ఒక చండాలపైన ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన అంటే, నాబోతు అనే ఒక పనివాడు, పాపం ఆయన ఆర్థిక సమస్యలో ఒక పేదవాడు, మన భాషలో చెప్పాలంటే ఒక పూర్ ఫ్యామిలీ, అంటే చెప్పాలందరూ ఒక పేద ఫ్యామిలీ అంటే పేదలు అన్నమాట. ఆయన దగ్గరికి వెళ్ళి, నా నగరానికి అంటుకొని ఉంది కదా నీ స్థలం, నీ స్థలం ఇస్తే నేను నీకు కొంత డబ్బులు ఇస్తా, కొంత బంగారం ఇస్తా, అని చెప్పి ఆయన అడిగాడు. అప్పుడు ఆ నాబోతు అంటాడు, నేను ఇవ్వను, ఇది మా మా వారసత్వం నుంచి వచ్చింది, అందరు చూడండి నాకెళ్ళి, వారసత్వం నుంచి వచ్చింది ఈ స్థలం, నేను ఇవ్వనని చెప్పి ఆ ఆ పేదవాడు అంటాడు. అప్పుడు అహాబు మూతి ముడుచుకొని కోపపడి వెళ్ళిపోతాడు. బైబిల్ గ్రంథాలు మన కింద వచ్చిన వాళ్ళు మనం చదివితే యెజెబెలు భర్త ఎవరు చెప్పాలి అందరుగా, యెజెబెలు భర్త ఆహాబుని అహాబు ముడుచుకొని కోపపడి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత యెజెబెలు చూసి, నువ్వెందుకు మూతి ముడుచుకొని ఉన్నావు, నువ్వెందుకు కోపంగా ఉన్నావు, నువ్వెందుకు భోజనం చేయట్లేదు ఏంది, ఏమైంది నీకనంటే, అప్పుడు అహాబు చెప్తాడు, నేను పలానా చోట ఒక పేదవాడిని నేను పొలం అడిగాను, ఆ పొలం నాకు ఈయనన్నాడు, రెక్లెస్గా సమాధానం చెప్పాడు అని చెప్పి చెప్పాడు. అప్పుడు ఆ యెజెబెలు ఆలోచించి ఆలోచించి నువ్వు తొందరగా అన్నం తిను, నువ్వు రాజుగా ఉండాలి, నువ్వు అట్లా ఉండాలి ఎట్లా అని ఆయన్ని పొగిడి ఆమె ఏం చేసింది, నీకు నాబాతు పొలాన్ని నేను నీకు ఇప్పిస్తాను అంది. ఏంటి, నాబాతు పొలం నీకు నేను ఇప్పిస్తాను, నువ్వు లెగిచి అన్నం తినమంది. భర్తకు ఒక సపోర్ట్ ఇచ్చింది. మంచి భార్యలు అయితే కరెక్టే, మంచి భార్యలు చాలామందికి భర్తలకి మంచి ఒక ఒక ఫిలర్ లాగా ఒక బలంగా చెప్తారు. ఈ యెజెబెలు అలాంటిది కాదు, భర్తని జా భర్తను చావు కొట్టుకుంది, ఆమె కూడా చచ్చిపోయింది. ఇప్పుడు కింద వచ్చిన వాళ్ళు మనం చదివితే, నువ్వు లెగిచి అన్నం తిను, నేను నీకు ఆ స్థలాన్ని నేను ఇప్పిస్తానని చెప్పి అంటది. వెళ్తుంది. ఆడ వెళ్ళిన తర్వాత మనం పదే వచనం చదువుదాం. ఇప్పుడు పదే వచనం దగ్గర ఒక అబద్ధ సాక్ష్యం పలికించమని ఒక ఇద్దరిని ఏర్పాటు చేసుకుంటుంది. పదే వచనం చదువు.
నీవు దేవునిని రాజును దూషించితివని
నీవు దేవుణ్ణి రాజుని దూషించితివని
అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికి మాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి.
అతని మీద సాక్ష్యం పలుకుటకు.